ఇవాళ పకోడీలు చేయడం చూపిస్తాను. పకోడీలు ఏమిటంటారా, ఇది క్యాబేజీతో పకోడీ. ఇది ఉల్లిపాయ పకోడీ కాదు, క్యాబేజీతో పకోడీ ఎలా చేయాలి? మామూలుగానే అన్నిటికీ చేసినట్టుగానే శనగపిండి, ఉప్పు, కారము, అంత సోడా ఉప్పు కలిపి ఈ క్యాబేజీని కొంచెం సన్నగా తరుక్కొని పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. మరి ఈ బజ్జీల పిండిలా కాకుండా పకోడీల పిండి కన్నా కూడా కొంచెం పలచగా కలుపుకొని ఇలాగ దోరగా వేయించుకుంటే పకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఏ పనైనా మనం ఒబ్బిడిగా చేసుకోవాలి. ఎంత కావాలో అంత కొంచెమే కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకొని ఎగాదిగా పోసుకోకూడదు. మన ఉల్లిపాయ పకోడీలాగానే ఈ క్యాబేజీ పకోడీలు కూడా చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఇందులో ఇష్టమైన వాళ్ళు అల్లం వెల్లుల్లి గరం మసాలా కూడా వేసుకోవచ్చు. పకోడీతో పాటు 4 వామాకులు ఉంటే వామాకులు కూడా తీసుకుని వామాకులతో కూడా బజ్జీ. ఇప్పుడు శనగపిండి తింటే కడుపు నొప్పిని, గ్యాస్ వస్తుందని అంటారు కదా, ఆ ప్రాబ్లము ఈ వామాకుతో మనకి పోతుందన్నమాట. ఈ వామాకు బజ్జీలు అజీర్తి నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. అందుకని 2 బజ్జీలు ఎక్కువ తిన్నా ఏం పర్వాలేదు, హాయిగా తినేయచ్చు, తినేయండి. ఈ పూటకి వామాకు బజ్జీలు, క్యాబేజీ పకోడీ. క్యాబేజీ పకోడీ ఎంత బాగుంటాయో.